ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మా పెద్దలు చాలామంది మాట్లాడారు. మీ గత ఐదేళ్ల పాలనలో ఎంత అరాచక అవినీతి పాలన జరిగిందో ఎండగట్టడం జరిగింది. ఇప్పుడు మీ మీరు పెట్టిన ప్రెస్ మీట్ నుంచే నాలుగు విషయాలు మాత్రమే నేను మిమ్మల్ని అడగదలుచుకున్నాను. అయ్యా రాజా గారు, కోడి పందాలు అనేవి గత ఐదు సంవత్సరాలు మీ పాలనలో ఎప్పుడూ జరగలేదా? జరిగితే దానిలో జరిగిన మీకు ముట్టిన లంచాలు ఎంత? ఇవాళ మా ఎమ్మెల్యే గారు పది కోట్లు తీసుకున్నారని చెప్తున్నారు. మీ మాటలో ప్రజలు నవ్విపోతున్నారు. అసలు నియోజకవర్గంలోనే కోడి పందాలు అన్నీ కలిపి పది కోట్లు టర్న్ ఓవర్ జరగనే దానికి పది కోట్లు లంచాల రూపంలో ఎమ్మెల్యే గారికి ముట్టిందనడం ఎంతవరకు సమంజసం? అలాగే మీ ప్రభుత్వంలో జరిగినట్టుగా ఈ ప్రభుత్వంలో అయితే ఎక్కడ క్యాసినోలు అయితే జరగలేదు. అది మీకు కొంచెం ఇబ్బంది కలిగించి ఉండొచ్చు. క్యాసినోలు జరిగిన తర్వాత అది మబ్బిపుచ్చుకోవడానికి ప్రెస్ మీట్లు పెట్టించి ఎదుటి వాళ్ళని తిట్టించిన దాఖలు కూడా లేవు. ఇది సాంప్రదాయబద్ధ క్రీడ. దానివలన సాంప్రదాయబద్ధంగా ఆడుకోవడానికి పర్మిషన్లు ఇవ్వడం జరిగింది తప్ప దానిలో అవినీతి జరగలేదు. మీరు అవినీతి జరిగిందని నిరూపిస్తే మా ఎమ్మెల్యే గారు మీరు విసిరిన ఛాలెంజ్ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొక విషయం, మీరు పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే స్థాయి అయితే మీది కాదు. అయినా కానీ మీరు కోడి పందాల్లో జ జనసేన జెండాలు ఉన్నాయని నామమాత్రంగా సస్పెండ్ చేశారని చెప్తున్నారు. నామమాత్రంగా సస్పెండ్ చేయడం కాదు, అవినీతి జరిగిందని అక్కడ తెలిసిన మరుక్షణాన్నే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అది మా పార్టీ యొక్క క్రమశిక్షణ. మీరు అలా చేయలేదు కదా. దళితుని చంపి డోర్ డెలివరీ చేసిన వాడిని భుజాల మీద ఎక్కించుకుని ఊరేగారు. అది మీ సంస్కృతి, మీ పార్టీ సంస్కృతి, మాదైతే కాదు. ఇంకొక విషయం ఏంటంటే, జన సైనికులు ఎక్కడో కాపు గంజాయి దొరికితే అది కాపురం జన సైనికుల మీద అని చెప్పి ఆపాదింటున్నారు. అది ఎంతవరకు సమంజసం? రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మా జన సైనికులు మా జెండా మా డబ్బులతో కొనుక్కుని మోసుకుని ఈరోజు కూడా పార్టీ నుంచి పార్టీకి పనిచేస్తున్నారు. అవినీతి కోసం లేకపోతే డబ్బుల కోసం కక్కుర్తిపడి చేసే జన సైనికులు కాదు. మీరు జన సైనికులు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడడం ఎంతకైనా మర్యాద అనిపించుకుంటాం. ఇక మూడో విషయం ఏంటంటే, ఎమ్మెల్యే గారు కాసులు కక్కుర్తిపడి బయట నుంచి కాంట్రాక్టర్లను తీసుకొచ్చి వేరే వాళ్ళకి రోజులు రోడ్లు డ్రైనేజీలు ఇచ్చారని చెప్పి మా పార్టీ కార్యకర్తల మీద పార్టీ కార్యకర్తలకి అసమ్మతి నెలకొల్పే విధంగా మాకు మాకు చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతున్నారు. అయ్యా, ఈ రోడ్లు సీసీ డ్రైనేజీలు వచ్చినప్పుడు మా కార్యకర్తలందరినీ పిలిచి మీరు ఎవరైనా ఉత్సాహం ఉంటే చేసుకోండి అని చెప్పారు. మా వాళ్ళు మీ గత ప్రభుత్వంలో కాంట్రాక్టులకు బిల్లులు రాలేదన్న భయంతో ఇప్పుడు కూడా రావేమో అన్న అభద్రతా భావంతో మేము చేయమని చెప్తేనే బయట వాళ్ళు పిలిపించి కాంట్రాక్టులు ఇవ్వడం జరిగింది తప్ప అక్కడ కాసుల కోసమో లేకపోతే పర్సంటేజ్ కోసమో మీలా కక్కుర్తిపడి బయట వాళ్ళకి ఇవ్వలేదు. అది కూడా మీరు గమనించుకోవడం ఎంతకైనా మంచిదని చెప్పి నేను చెప్తున్నాను. అలాగే మీకు ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేయాలన్న కుతూహలం ఎక్కువ, కానీ అది ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఒక్క ఓటుతో నేను గెలిచినా కానీ రాజకీయ సన్యాసం తీసుకుంటానన్నారు. దాన్ని అమలు జరపని క్రమంలో మీ మాటకే ప్రజలు ఎవరో నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇది ఎలా ఉంది అంటే మీరు చెప్ మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే విధానం దొంగే దొంగ నరిచినట్టుగా ఉంది తప్ప అంతకు మించి ఏమీ లేదని ప్రజలు నానుడి రాజానగరం నియోజకవర్గంలో. ఇది మా మాట కాదు, ప్రజల మాట.
సార్, మరో నాలుగు నెలల్లో జక్క జక్కంపూడి రాజా ఎమ్మెల్యే కొంట మీద నిద్ర పట్టణని చెప్పి కామెంట్ చేశారు. దాని మీద ఏమన్నా?
మరో నాలుగు నెలలు కాదన్నా, ఇంకో నాలుగు ఇంకో నాలుగు సంవత్సరాలు వెయిట్ చేసినా కానీ బత్తుల బలరామకృష్ణ గారిని నిద్ర పట్టనివ్వకుండా చేయడం అనేది రాజా గారి వల్ల కాదు. నాలుగు నెలలైనా ఆయన అంటున్నాడు ఏదో ప్రజల్లో ఉనికి చాటుకోవడం కోసం ఈ చెప్పే మాటలు.